RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ కే. శిరీష. నేను లాం ఉద్యాన పరిశోధనా స్థానం కీటక శాస్త్ర విభాగంలో పనిచేస్తున్నాను. ఉద్యాన పంటల్లో ఆశిస్తున్న చెదపురుగులు ఏ విధంగా నష్టపరుస్తున్నాయి, అదేవిధంగా ఎలా నివారించుకోవాలో తెలుసుకుందాం. గత కొద్ది సంవత్సరాల్లో వీటి ఉధృతి కూడా మనము చాలా పంటల్లో గమనించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ధాన్యపు పంటలు, కలప జాతికి సంబంధించిన అడవి వృక్షాల్లోనూ, అదేవిధంగా ఇంట్లో వాడే కలపకు కూడా ఇవి ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. ఇవి బాగా ఎదిగిన వృక్షాలను ఆశించినప్పుడు మనం గమనించుకున్నట్లయితే ఎదిగిన వృక్షాలు కూడా చనిపోవటం జరుగుతూ ఉంటుంది. ఉద్యాన పంటల్లో ఇవి వివిధ దశల్లో, అంటే మొక్క లేత దశగా ఉన్నప్పుడు, నారుమడి దశగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఎదిగిన దశలోనూ ఆశించటానికి అవకాశం ఉంది. వీటి యొక్క జీవిత చక్రాన్ని గనక మనము గమనించినట్లయితే కొన్ని వేల సంఖ్యలో ఈ పురుగులు ఉత్పత్తి అవటం జరుగుతూ ఉంటుంది. దీనిలో కూడా మనకి తేనెటీగల్లో లాగా వర్గ విభజన గమనించుకోవచ్చు. ఇందులో రాణి ఈగ పిల్ల పురుగులను ఉత్పత్తి చేయటానికి సహాయపడుతుంది. అదేవిధంగా రాజు ఈగ, అదేవిధంగా వర్కర్ పురుగులు, అదేవిధంగా సోల్జర్ పురుగులు అనే వివిధ వర్గాలుగా విభజించుకొని ఇవి భూమి అడుగున కట్టుకున్న సొరంగాల్లో ఇవి నివసించటం జరుగుతూ ఉంటుంది. ముందుగా మొలక దశలో, అంటే నారు దశలో గనక ఈ చెదపురుగులను మనం గమనించుకున్నట్లయితే ఇవి మట్టి దిబ్బలను వివిధ ఆకారాల్లోనూ, అదేవిధంగా వివిధ పరిమాణంలో భూమి అడుగు భాగంలోనూ, అదేవిధంగా పై భాగంలో కూడా ఇవి నిర్మించుకోవటం జరుగుతూ ఉంటుంది. వీటిని టెర్మైట్ మౌంట్స్ అని పిలవటం జరుగుతూ ఉంటుంది. వీటిని మనం గమనించుకున్నట్లయితే వీటి యొక్క దిబ్బల్లో కొన్ని వేల సంఖ్యలో ఈ పురుగులు ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా ఇవి భూమి అడుగు భాగంలో సొరంగాలను 50 మీటర్ల దూరం వరకు కూడా ఇవి వ్యాపించి ఉంటాయి. ఇవి నష్టపరిచే విధానాన్ని గనక మనం చూసినట్లయితే ఇవి భూమి అడుగు భాగంలో ఉండే వేర్లను, అదేవిధంగా భూమికి దగ్గరగా ఉండే కాండపు భాగాలను తినివేయటం ద్వారా మొక్క చనిపోవటం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మనకి వీటి యొక్క ఉధృతి కొబ్బరి తోటల్లోను, అదేవిధంగా కొన్ని ప్లాంటేషన్స్ అంటే కోకోవా ప్లాంటేషన్స్లో కానివ్వండి, మామిడి, బెర్ర వంటి మొక్కల్లో, అదేవిధంగా ద్రాక్ష తోటల్లో కూడా వీటి ఉధృతి మనం ఉద్యాన పంటల్లో మనం గమనించుకోవచ్చు. అంతేకాకుండా కలపకి సంబంధించిన మొక్కల మీద కూడా ఇవి ఎక్కువగా ఆశించటం జరుగుతూ ఉంటుంది. భూమిలో ఉండే ఈ చెదపురుగులు ఎక్కువగా వేరు వ్యవస్థను మీద ఇవి కొరికి తినివేయటం వల్ల మొక్క నీటిని, అదేవిధంగా భూమిలో ఉండే లవణాలను గ్రహించుకోలేక మొక్క చనిపోవటం జరుగుతుంది. తర్వాత దశలో వివిధ శిలీంధ్రాలు వీటికి ఆశించి ఇంకా మొక్క కుళ్ళిపోవటానికి సహాయపడుతూ ఉంటాయి. అదేవిధంగా పెద్ద పెద్ద వృక్షాలను గనక మనం గమనించుకున్నట్లయితే గనక ఇవి మొక్క కాండం భాగం మీద ఆశించి ఆ కాండం భాగాల్ని తినివేయటం వల్ల బెరడును తినివేయటము, అదేవిధంగా మట్టితో చేసిన సొరంగాలను ఈ కాండం మీద ఏర్పరచటం ద్వారా మొక్కకు ఎక్కువగా నష్టాన్ని కలుగచేస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ చెదపురుగులు ఆశించినప్పుడు ఎక్కడైతే వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు మనం గమనించుకున్నామో అక్కడ తప్పనిసరిగా పంట మార్పిడి చేసుకోవాలి. ఇకపోతే పండ్ల తోటలైనటువంటి మామిడి, ఈ బెర్ర లాంటి పంటల్లో మనము బేసిన్స్ మొక్కల మొదళ్లలో గనక మనము ఎక్కువగా పసుపుని పెంచుకోవటం ద్వారా వీటి ఉధృతిని కొంతవరకు మనం తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. చెదపురుగులు ఆశించిన ప్రదేశాల్లో నేల నిర్వహణ అనేది ముఖ్యమైన అంశము. ఇందులో ముఖ్యంగా మనము వేసవిలో లోతు దుక్కులు అంటే బాగా దున్నుకోవటం ద్వారా ఈ చెదపురుగులు ఏర్పరిచే సొరంగాలను మనం నాశనం చేసి తద్వారా ఈ పురుగులను నాశనం చేసుకోవటానికి మనకి అనువుగా ఉంటుంది. అదేవిధంగా బాగా చివికిన పశువుల ఎరువును మాత్రమే మనం ఉపయోగించుకోవటం ద్వారా వీటిని నివారించుకోవటానికి, మళ్ళా ఇవి మన పొలంలో ఆశించకుండా మనము కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులు మందులను పిచికారీ చేసేటప్పుడు కూడా నీటిలో ఈ చెద పురుగులను నివారించుకోవటానికి ఉపయోగించే మందులను పారించటము మంచి పద్ధతి కాదు. కాబట్టి నీళ్ళల్లో మందు కలిపి పారించకుండా అవి ఎక్కడ ఉన్నాయో, ఈ టర్మైట్ అనేది సొరంగాలను ఏర్పరుస్తుంది కాబట్టి వీటిలో తల్లి పురుగు ఎక్కడుందో దాన్ని తెలుసుకోవటం చాలా ముఖ్యమైన అంశము. అదేవిధంగా వీటిని పంటలో వచ్చే వ్యర్థాలను కూడా మనము ఎప్పటికప్పుడు గమనించుకొని, పండ్ల తోటల్లో అయితే ఈ ఎండిపోయిన పుల్లలను కూడా మనం గమనించుకొని తీసివేయటం ద్వారా వీటి ఉధృతిని తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా పండ్ల తోటల్లో ఊతం ఇవ్వటానికి వాడే వెదురు బొంగులను కానివ్వండి, వెదురు కర్రలను కానివ్వండి, మనము ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పొలంలో వాటిని సక్రమమైన పద్ధతిలో మనము నెక్స్ట్ సీజన్కి వాడుకోవటానికి కూడా మనము తగిన క్లోరిపైరిఫాస్ ద్రావణంలో ముంచి కానీ లేదా కోల్తార్ పూతను కూడా వీటికి వేయటం ద్వారా కూడా ఈ పురుగు ఉధృతి మన పొలంలో లేకుండా మనము కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వెదురు కర్రలకు బదులుగా గనక మనము ప్లాస్టిక్ కర్రలను గనక వినియోగించినట్లయితే గనక వీటిని మన పొలంలో ఆశించకుండా ఉండటానికి సహాయపడుతుంది. చివరిగా వీటిని నివారించుకోవటానికి ఈ తల్లి పురుగు గనక ఎక్కడుంది అనేసి మనం గుర్తించి నాశనం చేయటం ద్వారా ఈ పురుగును మనం నివారించుకోవచ్చు. అంతేకాకుండా చెట్టు మొదల్లో ఎక్కడైతే మనము ఈ యొక్క పుట్టలను మనం గమనించుకున్నామో వాటిని క్లోరిఫైరిఫాస్ అనే ద్రావణం 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం కానీ లేదా చల్లటం ద్వారా మనము ఈ పురుగులను మనం సమర్థవంతంగా నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. రైతులు ఎక్కువగా ఎర్ర నేలల్లో సాగు చేస్తున్న పండ్ల తోటల్లో ముఖ్యంగా ఈ చెదపురుగులు ఎక్కువగా ఆశించటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి భూమిని సక్రమమైన పద్ధతిలో మేనేజ్ చేసుకోవటం ద్వారా మనము ఈ పురుగులు మన పంటకి ఆశించకుండా మనం కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.